అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మేము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళబోతున్నాం అనమాట. ఈ దేవాలయం చాలా మహిమగల దేవాలయం అండి. ఈ దేవాలయం ఎక్కడుంది అని అంటే వరంగల్ డిస్టిక్లోని ఊకల్ హవేలీలో మనకు ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం అయితే ఉందండి. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వయంభూగా వెలిసారండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో మనకు ప్రత్యేకంగా చాలా పూజలు అయితే నిర్వహిస్తారండి. అంటే ఫస్ట్ పెళ్ళి కాని వాళ్ళు కానీ, అలాగే పెళ్ళైనా కూడా చాలామందికి సంతానం కలగదు కదండి, అలాంటి వాళ్ళు, అలాగే కుజదోషము, రాహుకాల దోషము, సర్పదోషము, ఇలా ఏ దోషాలున్నా కూడా ఇక్కడ ప్రత్యేక పూజలు అనేది నిర్వహిస్తారనమాట. అలాగే ప్రత్యేకంగా వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటారు. ఇదేనండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయము. మనకు ఈ దేవాలయ ప్రాంగణంలోనే మనకు వేప చెట్టు, రాగి చెట్టు రెండు కలిసి ఉంటాయండి. ఇక్కడ ఈ చెట్టుకు పిల్లలు కాని వాళ్ళు ఉయ్యాలనేది కడుతూ ఉంటారనమాట. అలా కట్టడం వలన సంతాన భాగ్యం లభిస్తుందని నమ్ముతారండి. ఇంకా మేము నాగుల చవితి రోజు వెళ్ళామన్నమాట. ఆ రోజు దేవాలయం అలంకరణ అనేది చేస్తున్నారండి. చాలామంది భక్తులు వచ్చేసి ఆ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ అనేది చేసుకున్నారనమాట. ఆలయ ప్రాంగణంలో ఉన్న దేవాలయాలు మనకు ఏమేమి ఉన్నాయంటే మనకు గణపతి, అలాగే ఆంజనేయ స్వామి, అలాగే నవగ్రహాలు ఇక్కడ మనకు దేవాలయంలో దర్శనమైతే ఇస్తాయండి, ఉప ఆలయాలు. ఇదంతా కూడా మనకు దేవాలయ ప్రాంగణం అనమాట. చాలా విశాలంగా ఉంటుందండి. ఇదేనమాట మెయిన్ టెంపుల్. ఇక్కడే మనకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం అనమాట, మెయిన్ గోపురము ఇది. ఈ దేవాలయాన్ని దర్శించుకోవడానికి రాజకీయ నాయకులు కూడా చాలామంది వస్తారండి. మంత్రులు కానీ ఎమ్మెల్యేలు ఇలా చాలామంది వచ్చి ఈ దేవాలయాన్ని కూడా దర్శించుకుంటారనమాట. అంత పాపులర్ అయిన టెంపుల్ అండి. మనకు స్వయంగా సర్పరూపంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ దేవాలయంలో చాలామంది భక్తులకు కనపడ్డారు అంటే అతిశయోక్తి కాదు. అంత మహిమగల క్షేత్రం అండి ఈ నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయము. ప్రతి మంగళవారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు, అలాగే అభిషేకాలు, హారతులు అయితే ఉంటాయండి. ప్రతి మంగళవారము చాలామంది భక్తులు వచ్చేసి ఈ దేవాలయాన్ని దర్శించుకుంటూ ఉంటారు. అలాగే మనకు స్వామి హారతి అభిషేకం అయిన తర్వాత ఇక్కడ వచ్చిన భక్తులకు స్వామివారి దివ్యమంగళ స్వరూపం దర్శనం అయితే ఉంటుంది. అలాగే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయ్యగారు హారతి అనేది తీసుకొస్తున్నారండి. చూడండి, మేము నాగుల చవితికి వెళ్ళినప్పుడు ఎంతమంది భక్తులు వచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ ప్రత్యేక రోజులలో ఏమేం పూజలు చేస్తారు అని అంటే మనకు ప్రత్యేక పూజలు అంటే మనకు మంగళవారం రోజు కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జయంతి రోజు అంటే షష్ఠి రోజులలో కానీ, వీటితో పాటు నాగుల చవితి, నాగుల పంచమి, ఇలా ప్రత్యేక రోజుల్లో ప్రత్యేక పూజలు అనేది చేస్తారండి. ప్రతి మంగళవారము అభిషేకం అయితే ఉంటుంది. ఫైవ్ థర్టీ నుంచే మనకు స్టార్ట్ అవుతుంది, సిక్స్ థర్టీ వరకు అభిషేకం అయితే ఉంటుందండి. ఎవరైనా అభిషేకంలో పాల్గొనాలి అని అంటే మనం ఆ టైంలో వస్తే సరిపోతుందన్నమాట. ప్రతి మంగళవారం అనేది అభిషేకం అనేది నిర్వహిస్తారు లోపల గర్భగుడిలో. వేరే ఎక్కడా లేని విధంగా ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేకం చూడాలండి, కళ్ళు సరిపోవందే నమ్మండి. అంత అందంగా స్వామివారికి అభిషేకం చేస్తారు. ఆ అభిషేకం వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి.
అలాగే ఇప్పుడు మీకు స్వామి అభిషేకం అయిపోయేసి పూజ అంతా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత హారతి అనేది ఇస్తున్నారండి. చూడండి, చెప్పాను కదా పిల్లలు కాని వాళ్ళు ఉయ్యాల కడతారని. చూడు, ఇలా ఉయ్యాల అనేది కట్టారనమాట కొంతమంది దంపతులు సంతానం కోసము. మనకు ఏ దేవాలయంలో అయినా కూడా రాగి చెట్టు వేప చెట్టు కలిసి ఉంటే చాలా మంచిదని అంటారు కదండి. ఇక్కడ కూడా అలా వేప చెట్టు రాగి చెట్టు రెండు కలిసి ఉన్నాయి. అలాగే కింద మనకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు అయితే మనకు జంట నాగులు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. అందుకే వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ దేవాలయంలో ఉన్న ఈ చెట్లకు ప్రదర్శన అయితే చేస్తూ ఉన్నారండి. చూడండి ఎంతమంది భక్తులు చెట్టు చుట్టూ ప్రదర్శన అయితే చేస్తున్నారు. దేవాలయం బయట చూసాం కదండి, లోపల గర్భగుడిలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాన్ని చూసి, అలాగే స్వామివారికి అభిషేకం చాలా ఘనంగా నిర్వహిస్తారని చెప్పాను కదా, అభిషేకాన్ని కూడా ఇప్పుడు మనం చూద్దాము. అలాగే అభిషేకం తర్వాత స్వామివారి అలంకరణ చూడాలండి, ఎంత గొప్పగా ఉంటుందో అన్నీ కూడా చూసేద్దాం పదండి.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్య శ్రీమహాగణాధిపతయే నమః. శక్తిహస్తం విరూపాక్షం శిఖివాహనం షడారణం దారుణం విభ్రామితం భావయేతోర్ణద్వయముదం షడ్వక్రం శిఖివాహనం దిపుషడ్వక్రం శిఖివాహనం త్రినయనం చిత్రం వరారం శక్తిం వజ్రమసిం త్రిశూలం భయం ఖేణం ధనుశ్చక్రం పాశం కుక్కుడమంకుశం చ వరదం హస్తే దదానः సదా ధ్యాయే దీక్షితం చిదితం శివదం సురారాజితం ప్రారబ్ధపాపసంహారాత్మాత్రివంకర నమః ధ్యాయే త్వం హృదయే తథా ప్రార్థ నమస్కారాం సమర్పయామి. తస్య భాజయతే హరః శరీరమాధవః తస్మాదరంగమాపో యస్య క్షయాయ జిన్వః ఆపో నిలయధాశనః. ఓం దక్షయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దేవీ స్వస్తిరస్తు నః. అభ్యమానుషేభ్యః ఓం శాంతి శాంతి శాంతి.
ఆయన కెమెరా పడుతుంది.
అస్య ధీరాః పరిజానంతి యోనయో మరీచీనాం పదమిచ్చन्ति వేదసः यो देवेभ्यः तपति यो देवानां पुरोहितः पूर्वो यो देवेभ्यो जातः नमो रुचाय ब्राह्मणे रुचं ब्राह्म्यं जनयन्तः देवाग्रेब्रुवन्न यस्तवैवं ब्राह्मणो विद्यात् तस्य देवा असन्वसे प्रेष्यते लक्ष्मीश्च पत्योः अहोरात्रे पार्श्वे नक्षत्राणि रूपो अश्विनौ व्यात्तौ विष्णुं मनिषाण अमं मनिषाण सर्वं मनिषाण ॐ दक्षय्यो नावृणीमहे गातुं यज्ञाय गातुं यज्ञपतये दैवी स्वस्तिरस्तु नः स्वस्तिर्मानुषेभ्यः ऊर्ध्वं जगातु वेदयो तन्नो अस्तु द्विपदे चतुष्पदे। ॐ शान्ति शान्ति शान्तिः। हिरण्यवर्णां हरिणीं सुवर्णरजस्रजां चन्द्रां हिరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మమావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషాణహం అశ్వపూర్వాం రథమధ్యామస్తిరాజ ప్రబోధినీం శ్రియం దేవీమవహ్వయే శ్రీర్మా దేవీ శుభాం తాం సోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం దృప్తాం దర్పయంతీం పద్మే స్థితాం ఆదిత్యా ఆద్యం దుషానావియంతో. ఓం శాంతి శాంతి శాంతిః.
ఓం మేదినీ దేవి వసుంధరా స్యాత్మసుధా దేవి వాసకీ బ్రహ్మరత్న శ్రోత్రం చక్షుర్మనః
పితృణాగం సీతా సముద్రవదే సావిత్రే ఆనో దేవీ లక్ష్యంగే ధరణి మహోద్యతిష్టతో శృంగే శృంగే యజ్ఞే యజ్ఞే విభీషణే ఇంద్రపత్ని వ్యాపిని సరసిజ ఇహ వాయుమతి జలశయనే స్వయం ధారా జాతత్యం ధోపరిమే దివే సోపరిషట్టంగా
మానస్త్రేధోరుగాయో విష్ణో లలాటమది విష్ణో పృష్ఠమది విష్ణోష్ణత్రే స్యూరసి విష్ణో ధ్రువమని వైష్ణవది విష్ణవే త్వ తదా విచక్రమే పృథివీ మేష ఏతాం సుదర్శనం మహిత్వా ప్రస్తవీయాం ద్వేషగ్విష్యస్య విరస్య నామ అతో దేవా అవంతు నో యతో విష్ణుర్విచక్రమే త్రేధానిజతే పదో అమూఢమస్య పాగుం ధురే త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాదాభ్యః తతో ధర్మాణి ధారయన్నో విష్ణుకర్మాణి పశ్యత యతో వ్రతాని వశ్వతే ఇంద్రస్య యుజ్జస్సఖా తద్విష్ణో పదం పరమో తదా పశ్యంతి దివీవ చక్షురాగతో తద్విప్రాధో విపంయమో గృహాగుం దస్సవిన్ విష్ణోర్యత్పరమం పదం.
విష్ణు సూర్యః సమింధతే
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో. ఓం నమోऽस्तु సర్పేభ్యో ये కేచ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివిజేభ్యః సర్పేభ్యో నమః. ఇదగం సర్పేభ్యో హవిరస్తురిష్టో ఆశ్లేషా ఏషామణియం దిజేదః ఏ అంతరిక్షం పృథివీం క్షియంతే తేన సర్పాసో హమాగవిష్టాः ఏ రోచనే సూర్యస్యాభిసర్పాः ఏ చంద్రం येषామాశ్లేషామణయో దిగాం తేభ్యః సర్పేభ్యో మధుమర్జుహోమి అగ్నిర్ణపాదుకృత్తికాः. బ్రహ్మణే నమోऽస్త్వగ్నయే నమః పృథివ్యై నమ ఓషధీభ్యః నమో వాచే నమో వాచస్పతయే నమో విష్ణవే బృహతే కరోమి. ఓం శాంతి ఓం శాంతి శాంతి శాంతిః. ఓం నమో మహావిష్ణో మధుమనిష్యే మధుజనిష్యే మధుభక్ష్యామి మధువదిష్యామి మధుమతీం దేవీభ్యో వాచముద్ధ్యాతకం శుశ్రూషేణ్యः మనుష్యేభ్యస్తం మా దేవావందుషో భాజై పితరో నమదంతు.
నామావిష్ణు మధువదిష్యామి
ఓం శాంతి శాంతి శాంతి. ఓం షణ్ణో మాదః గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం త్వా మిహోవహ్వయే శ్రియో ఇదగుం సర్పేభ్యో హవిరస్త్వరిష్టో ఆశ్లేషా ఏషామణియం దిదేదః ఏ అంతరిక్షం పృథివీం క్షియంతే తేన సర్పాదో హమాగవిష్టాः దేవమింద్రియో ఇదమాధాం విచక్షణం హవిరాసంజో యస్య భాంతి రశ్మయో యస్ యస్యైమా విశ్వా భువనాని సర్వా సకృత్తికాభిరపి సంవస అగ్నిర్నో దేవస్వ విచేదః.
సంజహోతునా యస్య కేతవః మా విశ్వా భువనాని సర్వా కృత్తికాభిరపి సంవసానః దేవస్వమితే దధాతు.
ఓం శాంతి శాంతి.
శాంతిః శాంతిః.
నమోऽस्तु సర్పేభ్యో ఏ కేచ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ సర్పేభ్యో నమః.
ఏ అంతరిక్షే ఏ దివితేభ్యః సర్పేభ్యో నమః.
ఇదగుం సర్పేభ్యో హవిరస్త్వజిష్టో ఆశ్లేషా ఏషామణయం దిదేదః ఏ అంతరిక్షం పృథివీం క్షియంతే తేన సర్పాసో మాగవిష్టాः బంధనా మృత్యోర్ముక్షే యమామృతాతో ఏతే సహస్రమయుతం భాషా మృత్యో మర్త్యాయ హంత వేదాన్ యజ్ఞస్య మాయయా సర్వానవయుజామహే మృత్యవే
మృత్యవే స్వాహ మృత్యవే స్వాహ.
భస్మోదకేన స్నపే.
స్నపయిత్వా సర్పేభ్యో ఏకేశ పృథివీ మనో అంతరిక్షే ఏ దివితేభ్యః సర్పేభ్యో నమః.
నమోऽस्तु సర్పేభ్యో ఏ కేచ పృథివీ ఏ అంతరిక్షే ఏ దివిజే వీర్యం వధోరిమాగో అమేధవస్యదా సౌభాగ్యమస్మే ధత్వాయాధాస్తం విపరేదన యాగం గౌర్యాసినీవాదయా రాకాయా సరస్వతే ఇంద్రాణీమహూతయే వర్ణానీం స్వస్తయే సుగంధపటవాస పరిమళ ద్రవ్యాణీం సమర్పయామి. నమోస్తు సర్పేభ్యో ఏ కేచ పృథివీ ఏ అంతరిక్షే ఏ
కేచ పృథివీ మనో అంతరిక్షే ఏ దివితేభ్యః సర్పేభ్యో నమః.
ఇదం సర్పేభ్యో హవిరస్తు జిష్టో ఆశ్లేష
ఆశ్లేష ఏషా
వాస్తోస్పదే విశ్వారూపాణ్యావిశన్నస్వప్నాధికరణే సర్వం విశ్వాపయా పునః ఆసూర్యవంద్యాకం స్థాపయద్యోః చందాంగుయాదహం అజగరో నామ సర్ప సర్పరవిశో మహాన్ అధికో నామ సర్ప నవనాగ సహస్రబలః. నమోऽस्तु సర్పేభ్యో ఏకే చ పృథివీ అంతరిక్షే దివితేభ్యः సర్పేభ్యో పుష్పైర్సమాయుతైः కాలేన హరిత్వమాపన్నైः ఇంద్రాయ బ్రహ్మణ్యోగం సుబ్రహ్మణ్యోగం సుబ్రహ్మణ్యోగం సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. చంద్రామిత్రశం వరుణః
నమో బ్రహ్మణే నమస్తే వాయో తమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి తమేవ ప్రత్యక్షం బ్రహ్మ వరిష్యామి వరిష్యామి సత్యం వరిష్యామి తన్నాభవతు.
అరుణం
గుడికి వచ్చిన భక్తులకు ప్రసాదంగా అన్నప్రసాదం కూడా తయారు చేసి పెట్టారనమాట. ఇంకా దానికి పూజ అనేది చేస్తున్నారు అయ్యగారు వచ్చేసి. ఇంకా వచ్చిన భక్తులందరూ అన్నప్రసాదం కూడా స్వీకరించారండి. అలాగే ఇక్కడ చాలామంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాల కూడా వేసుకుంటారండి. కొంతమంది భక్తులు చూడండి స్వామివారి దగ్గరికి కావడనేది కట్టుకొని తీసుకొస్తున్నారనమాట. ఇలా ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తారండి. చాలామంది ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం వలన సకల శుభాలు కలుగుతాయని నమ్ముతారనమాట. అందుకే ఇక్కడ ప్రత్యేకంగా మంగళవారాల్లో చాలామంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం అయితే చేసుకుంటారండి. మీరు కూడా దగ్గరగా ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించి స్వామి అనుగ్రహానికి పాత్రులవుదాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.